మీరు 50 కోట్లు చంద్రబాబు నాయుడికి 100 కోట్లు ఇచ్చి కంటే ఒక 50 లక్షలు పెట్టి ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టండి. ఎమ్మెల్యే ఎంపీలు మీరు అవ్వకపోతే నా పేరు మార్చుకుంటా. 3 నెలలు టైం ఉంది. నేను చెప్పిన 100లో 100 జరగలేదా? మరి నాకు మనకి ఎందుకు అవకాశం ఎవరు? మన బడుగు బలహీన వర్గాలను 90% ఉన్నాం కదా. ఆ ఏమి 2 కులాలే మనం లేలాలా? 2 కుటుంబాలే మనం లేలాలా? తెలంగాణలో బుద్ధి చెప్పలేదా కేసీఆర్ కుటుంబానికి? ఇప్పుడు ఆంధ్రాలో బుద్ధి చెప్పండి. ఇప్పుడున్న 2 పార్టీలకి, బీజేపీ తొత్తులకు బుద్ధి చెప్పండి. త్వరగా ప్రజాశాంతి పార్టీలో చేరండి. మీకు ఇప్పటికే చాలా మంది చేరారు. క్యాండిడేట్లు మీరు నిలబెట్టండి, అద్భుతంగా ఓట్లేయించి గెలిపించుకుందాం. Thank you very much. Chandrababu Naidu గారి కౌంటర్ కొరకు మనం వెయిట్ చేద్దాం. చంద్రబాబు కళ్ళు నెత్తి మీదకి వచ్చాయి. 6 లక్షల కోట్లు అదే రూట్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. అయితే దగ్గితే అబ్బా ఎన్టీఆర్ కంటే అందగాడట. బుర్రా బుద్ధి ఎవరికైనా ఉందా? అబద్ధాలు ఆడితే కొంచెం ఆడండి, కానీ ఎన్టీఆర్తో లోకేష్ను పోల్చడం ఏంటి? అది అంతకంటే పాపమా? వాళ్ళ నాన్నే కదా ఎన్టీఆర్ని చంపేసింది. ఎవరు చంపారు ఎన్టీఆర్ని? చంద్రబాబు నాయుడు తప్ప. మానసికంగా చంపేశాడు, లేకపోతే ఇప్పటికీ బ్రతుకున్ను. అలాంటిది ఎన్టీఆర్ మీద ప్రేమన్న ఏ ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడికి లోకేష్కి ఓటేయరు. చంద్రబాబు నాయుడు గారు తక్షణమే జూనియర్ ఎన్టీఆర్కి, బాలకృష్ణకి, తెలుగుదేశం పార్టీ రియల్ వారసులైన చంద్రబాబు నాయుడికి అప్పజెప్పాలి. లేదంటే ప్రజలు, యూత్ అర్థం చేసుకోండి, ప్రతి నిరుద్యోగులు నియోజకవర్గంలో 20-30 వేల మంది యూత్ ఉన్నారు. రండి, మీరు మీటింగ్ పెట్టండి. 7569441275కి కాల్ చేయండి, గ్రూపులు పెట్టండి, నేను వస్తాను, వచ్చి జాయిన్ అవుతాను, మీ మీటింగ్లో ఉంటాను. Thank you. ఏదైనా చేయడానికి రెడీ అండి, దేశాన్ని రక్షించడానికి, రాష్ట్రాన్ని. ఈరోజు లాస్ట్ 1 ఇయర్ నుంచి అడుగుతున్నాను స్టీల్ ప్లాంట్ నాయకుల్ని, రండి మోదీ ఇంటికి తీసుకెళ్తా, కనీసం లోపలికి రానివ్వకపోతే వరండాలోనే అమర నిరాహార దీక్ష చేద్దాం స్టీల్ ప్లాంట్ కొరకు అంటే రారు. ఆడికి 100 కోట్లు 1000 కోట్లు ప్యాకేజీలు అందిపోయాట. యువతల వైపు జెండాలు, యువతలేమో అదాని. నన్ను కొనగలరా? నన్ను కొనడానికి ప్రయత్నించలేదా? మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి ఎందుకయ్యా? తెలిసిపోయింది కదా తెలంగాణలో నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చి ఇలా హెయిర్ కొట్టుకుంటూ మరి క్యాంపెయిన్ చేశాడు పవన్ కళ్యాణ్.
పాల్ గారు,
మోదీ గారితో కలిపి క్యాంపెయిన్ చేశాడు, హగ్గులు ఇచ్చుకొని. మరి మోదీ ఏమన్నాడు? మేరా సాత్ పవన్ హే అన్నాడు. అరే తేరా సాత్ పవన్ హే, పవన్ మే తుమ్ దోనో ఊడిగయా. అరే జగన్ గారిని ఓడిపోమని ప్రేయర్ చేయలే. జగన్ గారు ఆరోగ్యం బాగుండాలని, నన్ను కలవాలని, మనం కలిసి ప్రయాణం చేయాలని. మనం కలిసి ప్రయాణం చేస్తే నేను ఛాలెంజ్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు ముఖ్యమంత్రులు నన్ను కలిసి అండర్స్టాండింగ్ వస్తే కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడుకి వెళ్ళరు. That's my challenge. పొత్తులు పెట్టుకుంటే. Thank you very much. God bless you, God bless you, God bless you. Thank you. Cake దొరికితే దుకాణాలు లేనప్పుడు ఉన్నాయా? ఎందుకు జగన్ గారు పిలిస్తే నేను వెళ్ళి కేక్ అక్కడే కట్ చేద్దాం. పెద్దవాళ్ళు 1 వీక్ చేసుకుంటారు సెలబ్రేషను. ఆల్రెడీ మెసేజ్ పెట్టాను.